ఈ మధ్య సీఎం చంద్రబాబు నాయుడు గమనించారా? గతంలో ఎన్నడూ లేని విధంగా అయితే భిన్నంగా కనిపిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మొదటిసారిగా AP లో అధికారంలోకి వచ్చినప్పుడు కావచ్చు, చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా పర్యటనలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఊర్లో వాళ్ళని కావచ్చు, అలాగే కొన్ని ఫ్యామిలీలను కావచ్చు కలిసే ప్రయత్నం అయితే ప్రస్తుతం చేస్తున్నాడు. గతంలో ఇలాంటి ఎక్కడ కూడా మనం చూసిన సందర్భాలు లేవు. కానీ గత కొద్ది రోజులుగా అయితే సీఎం చంద్రబాబు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ఊరికి సంబంధించి పేదవారిని అయితే కలుస్తున్నారు. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం అయితే నూజివీడు పర్యటన చేసినప్పుడు అయితే అక్కడికి వెళ్ళి అయితే ఒక కుటుంబాన్ని అయితే పరామర్శించారు. ఒక ఇంటిలోకి వెళ్ళారు, ఎట్లా ఉందని చెప్పేసి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. వాళ్ళ కుటుంబం సంబంధించి, పిల్లలకు సంబంధించి వాళ్ళ పేర్లను అడిగి తెలుసుకున్నారు. నువ్వేమవుతావు అని చెప్పేసి కూడా అడిగి తెలుసుకున్నారు. అలాగే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీకు ఇల్లు లేదా అని చెప్పేసి కూడా కనుక్కోవడం జరిగింది. అలాగే వారికి వెంటనే ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత ఒక యాదవ కుటుంబం ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ యాదవ సోదరులను కూడా కలవడం జరిగింది. మీరేంటి మీరు బర్రెలు పెంచుతున్నారు కదా, ఎట్లా వస్తుంది ఆదాయం? గొర్రెలు పెంచుతున్నారుగా, ఎట్లా వస్తుంది ఆదాయం? మీకు ఎట్లా ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా వారిని కూడా అడిగే ప్రయత్నం చేశారు. అలాగే రోడ్డుపై వెళ్తుంటే ఒక బార్బర్ షాప్ కూడా వెళ్ళారు, నాయి బ్రాహ్మణ షాప్కి వెళ్ళారు. ఏంటి మీకు ఆ నూతన పనిముట్లు లేవు, ఎందుకు కొంచెం అప్డేట్ కావాలి కదా, నువ్వు బార్బర్ పని చేసి మీ కొడుకు బార్బర్ పని చేస్తే ఇలా చదువుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కూడా వారితో మాట్లాడిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అంటే గతంలోనికి భిన్నంగా అయితే సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఇప్పుడు వ్యవహరిస్తున్నట్లయితే మనకు కనిపిస్తుంది. గతంలో చూసుకున్నట్లయితే హడావిడిగా వెళ్ళి వచ్చేవారు, ఏదైనా పర్యటన ఉంటే చూసుకుని వచ్చేవారు. కానీ ఇలాగా ఒక ఫ్యామిలీ ఇంటికి వెళ్ళి వారి బాగోగులు అడిగి తెలుసుకోవడం అనేది మొదటిసారిగా మనం చూస్తున్నాం. ఇది చంద్రబాబు నాయుడులో మార్పు అని కూడా మనం అనుకోవచ్చు. అయితే ఈ మార్పు ఎందుకు వచ్చిందని చెప్పేసి కూడా చాలామంది చర్చించుకుంటున్నారు. అయితే టీడీపీకి అంటే మొన్న ఎలక్షన్స్ ముందు నుంచి అయితే ఒక Show Time Consultancy అని ఒక సంస్థ అయితే సపోర్ట్ చేస్తూ వస్తుంది, అంటే వీరికి ప్రమోట్ చేస్తూ వస్తుంది. వారి సూచన మేరకే సీఎం చంద్రబాబు అయితే పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ ఊళ్ళలో ఉన్న కొంతమంది కుటుంబం అంటే కొంతమంది పేదవారిని అయితే కలుస్తున్నారని చెప్పేసి వారికి భరోసా ఇస్తున్నారని చెప్పేసి కూడా మనకు వార్తలు అయితే వస్తున్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక సీఎం స్థాయి వ్యక్తి నార్మల్ వ్యక్తులతో కలిసి మాట్లాడడం, వారి సమస్యలు ఏంటి తెలుసుకోవడం, వారి సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా శుభపరిణామంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఇంత ఉద్దండు సీఎం చంద్రబాబు నాయుడు అయితే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, సీఎంగా చాలాసార్లు చేశారు. అయితే చివరిసారి అంటే ఈసారి మాత్రం చాలా డిఫరెంట్గా అయితే ముందుకు వెళ్తున్నారు. ప్రజల్లో కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేలా అయితే ముందుకు వెళ్తున్నట్లయితే మనకు కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ టాపిక్ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే బాబు మారిపోయారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో చర్చ అయితే కొనసాగుతుంది.